ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మన బాబాగారు మనకు అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించడానికి ముందుకు వచ్చారండి. ఈ అద్భుతమైన వరాన్ని అదృష్టవంతులే అందుకుంటారు. ఇది చూసిన విన్నా కోటి జన్మల పుణ్యం ఫలితం కలుగుతుంది. అలాగే బాబాగారు షిరిడి నుంచి ప్రత్యక్షంగా జరిగిన ఉత్సవం ఎంతో కన్నుల పండుగగా నడుస్తుందండి. దీన్ని చూసి ఈరోజు బాబాగారు అందిస్తున్న ఒక గొప్ప నీతి కథ విందాం. అనగనగా ఒక ఊరిలో వెంకటరమణయ్య అనే అతను పట్నంలో ఒక బంగారు దుకాణంలో సేటు దగ్గర పనిచేసేవారు. అతనికి ఒక భార్య, ఇద్దరు పిల్లలు, ఒక కొడుకు, ఒక కూతురు ఉండేవారు. వెంకటరమణయ్య చాలా నిజాయితీపరుడిగా పిల్లలకు కూడా అలాంటి సద్బుద్ధుల్లోనే పెంచాడు. అలా ఒకరోజు తన కొడుకుతో కలిసి పట్నం నుంచి తిరిగి వస్తుండగా కొడుకు అలా అంటున్నాడు, నాన్న, రోజూ పట్నం నుంచి పని ముగించుకొని వచ్చేసరికి రాత్రి అవుతుంది కదా, మనం పట్నంలోనే ఇల్లు అద్దెకు తీసుకొని ఉందామా అని అడుగుతాడు. అప్పుడు వెంకటరమణయ్య, పట్నంలో మనం అద్దెలు ఉండాలంటే చాలా ఖర్చుతో కూడిన పని అయ్యా, నేను సంపాదించింది సగం మొత్తం అక్కడే పోతుంది. ఇక నేను డబ్బు దాచిపెట్టడం ఎలాగా? మీ అక్కకు పెళ్లి చేయడం కూడా కష్టమవుతుందని అని అంటాడు. అలా ఇద్దరు కొడుకులు తండ్రి మాట మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు. అలా ఇద్దరూ వెళ్తూ ఉండగా ఇద్దరికీ దారిలో ఒక నీలం రంగు సంచి కనిపిస్తుంది. అది చేతికి తీసుకొని, ఇది చూస్తే డబ్బుతో నిండి ఉందే అంటూ, అయ్యో పాపం, ఏ అభాగ్యుడు పోగొట్టుకున్నాడో ఏంటో అని బాధపడతాడు. అప్పుడు ఆ కొడుకు, నాన్న, దీని ద్వారా మనం బోల్డన్ని బట్టలు కొనుక్కోవచ్చు, వెళ్దాం పదా అంటారు. అప్పుడు వెంకటరమణయ్య, తప్పు నాయనా, అలా మాట్లాడవద్దు. పరుల సొమ్ము పాము వంటిది. ఇది ఎలాంటి పరిస్థితుల్లో అతను చేజార్చుకున్నాడో ఏమిటో అని వీళ్ళిద్దరూ మాట్లాడుతూ ఉండగా ఒక అతను అదే దారిలో వచ్చి, అయ్యా, ఇక్కడ నేను డబ్బు పోగొట్టుకున్నాను, ఇదే దారిలో ఎక్కడ పడిందో ఏమిటో మీరైనా చూసారా అని అడుగుతాడు. అప్పుడు వెంకటరమణయ్య, నువ్వు పోగొట్టుకున్న సంచి ఏ రంగులో ఉంటుందో చెప్పు అంటాడు. నీలం రంగయ్య అంటాడు. అప్పుడు వెంకటరమణయ్య వెంటనే ఆ సంచిని తీసి అతడికి తీసి ఇచ్చేస్తాడు.
అతనికి ప్రాణం లేచినంత పనయింది. ఆ కృతజ్ఞతలు తెలుపుతూ, ఈ డబ్బు మా అమ్మ మందుల కోసం దాచినవి, పట్నంలో తీసుకురావడానికి వెళ్తున్నాను, అందులో పోగొట్టుకున్న డబ్బండి అని సంతోషంగా వెళ్ళిపోతాడు. ఇక వెంకటరమణయ్య ఇంటికి రాగానే తన భార్య తన బిడ్డల కోసం వచ్చిన సంబంధాన్ని ఖాయం చేస్తుందామని చెబుతారు. అదే ఊరిలో ఉన్న గోపాలయ్య కొడుకుతో కూతురి పెళ్లి ఖాయం చేస్తుంటాడు. ఇక పట్టుమని 10 రోజులు కూడా పెళ్లి లేదు. పెళ్లి చాలా అవసరం, ఏం చేయాలి అని వెంకటరమణయ్య ఆలోచిస్తూ ఉండగా తన భార్య సేటు దగ్గర ఈ నెల జీతంతో పాటు ఇంకో 2000 ఎక్కువగా అప్పు తీసుకొనిరా అని చెబుతుంది. వెంకటరమణయ్య అలాగే అడిగి చూస్తానులే, అసలే మా సేటు ఎంతో పిసినారి, ఇస్తాడంటావా అంటారు. అప్పుడు భార్య ఒకసారి అడిగి చూడు, పిల్లల పెళ్ళి ఉందని చెప్పు అంటుంది. ఇక అలాగే అని ఆ రోజు బంగారం కొట్టుకు వెంకటరమణయ్య వెళ్ళి సేటు దగ్గర జీతంతో పాటు 2000 ఎక్కువ ఇమ్మని యజమానితో కోరుకాడు. అప్పుడు అతను ఒప్పుకోలేదు. జీతం మాత్రమే ఇస్తాను, అలాగే నాకు బయట చాలా అర్జెంటు పని ఉంది వెంకటరమణయ్య, నువ్వు కొట్టు చూసుకొని రాత్రి వరకు ఉండి తాళం వేసి వెళ్ళిపో ఇంటికి అని చెప్పి సేటు వెళ్ళిపోతాడు. ఇక అదే ఊరిలో నివసిస్తున్న రాఘవరావు అనే ఆస్తిపరుడు బంగారం కొట్టుకి వస్తాడు. వెంకటరమణయ్య, ఏంటయ్యా ఇలా వచ్చారు, సేటుతో పనేమైనా ఉందా అని అడుగుతాడు. అని చెప్పి రెండు పెద్ద చైన్లు తీసి, వీటికి ఒక పెద్ద లాకెట్ చేసిస్తావా, దీనిపైన రాఘవ అని పేరు కూడా ముద్రించి ఇవ్వాలి అని చెప్పి అంటాడు. అలాగే అని చకచకా వెంకటరమణయ్య లాకెట్టు రాఘవ అనే పేరుతో చేపిస్తాడు. రాఘవయ్యకు వెంకటరమణయ్య చేసిన పని ఎంతో నచ్చి డబ్బు ఇచ్చి వెళ్ళిపోతాడు. తరువాత వెంకటరమణయ్య కొట్టు మూసేసి ఇంటికి బయలుదేరడానికి 4 అడుగులు వేయగానే కొట్టు పక్కనే పచ్చరంగు సంచె పడి ఉంటుంది. దాన్ని చూసి వెంకటరమణయ్య అత్యాశతో కూతురు పెళ్లి దగ్గరలో ఉంది అంటూ దాన్ని జేబులో వేసుకొని చకచకా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటి దగ్గరికి వెళ్ళి జేబులో చేయి వేసి చూస్తే సంచి కనపడకుండా పోతుంది. అప్పుడు వెంకటరమణయ్య, అయ్యో దేవుడా, సంచి పోగొట్టుకున్నానే, అత్యాశకు పోతే ఇలాగే ఉంటుందేమో, అందుకే దేవుడు నాకు ఇంత పరీక్ష పెట్టాడేమో అని చెప్పి బాధపడతాడు. సంచిలో నా జీతం డబ్బులు కూడా ఉన్నాయి అంటూ బాధపడుతూ భార్యతో ఈ విషయం చెబుతూ ఉంటాడు.
అంతలో కొడుకు రంగా వస్తాడు. నాన్న ఇదిగో ఈ డబ్బులు తీసుకో అంటాడు. అప్పుడు వెంకటరమణయ్య ఎక్కడ దొంగతనం చేశావురా అని అరుస్తాడు. అప్పుడు రంగా జరిగిందంతా చెబుతాడు. నాన్న, నేను పట్టణం నుంచి వస్తూ ఉండగా నాకు ఒక పచ్చరంగు సంచి దొరికింది. అందులో బంగారం డబ్బు రెండూ ఉన్నాయి. అందులో ఒక లాకెట్ ఉంది. దానిపైన రాఘవ అని రాసి ఉంది. మన ఊరిలో ఆస్తిపరుడు రాఘవ అంకులే కదా, వారిదే అని అడుగుదామని వారి ఇంటికి వెళ్ళాను. అంతలో హడావిడిగా రాఘవ అంకుల్ ఇంటి నుండి ఇంటికి బయటకు వస్తూ ఉండగా నేను రాఘవ అంకుల్ని పిలిచాను. ఏంటి బాబు అన్నాడు. అంకుల్, నాకు ఒక సంచి దొరికింది, అది మీదా లేదా చూసి చెప్పండి అన్నాను. రాఘవయ్య గారు చూసి ఇవి నావే అని ఎంతో ఆనందపడ్డాడు. కానీ ఇందులో ఉన్న డబ్బు మాత్రం నావి కాదు, ఇవి నువ్వే తీసుకో, నువ్వు తెచ్చావు కాబట్టి కృతజ్ఞతలతో నీకు ఇస్తున్నాను, ఇది నువ్వే తీసుకో అంటూ రాఘవ గారు ఇచ్చారు. రంగా వాళ్ళ నాన్నకు జరిగిందంతా వివరిస్తాడు. అప్పుడు వెంకటరమణయ్య ఇలా అనుకుంటాడు, పిల్లలకి నేను నీతి తప్పానే అంటూ బాధపడతాడు. కష్టపడిన సొమ్మైనా ఎప్పటికైనా అది నీ దరి చేరుతుంది. ఎక్కడ పోగొట్టుకున్నా అది నీకే సొంతమవుతుంది. ఎలాగైనా సరే బాబాగారు మీ దరి చేరుస్తారు. చాలామంది డబ్బులు పోగొట్టుకున్నవారు, బంగారం పోగొట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారందరూ గుర్తుంచుకోండి, ఎప్పటికైనా మీరు కష్టంతో సంపాదించింది, మీరు కొనుక్కున్నదైనా ఎప్పటికైనా అది మీ దగ్గరకు అవుతుంది, తప్పకుండా మీ దరి చేరుతుంది. ఒకవేళ అలాంటిది పోగొట్టుకున్నది ఎప్పటికీ మీకు చేరకపోతే దానికి రెండింతలు సంపాదించే దారి బాబా కల్పిస్తారు, దానికి భయపడకండి. మరి ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.